భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కేఎల్ఆర్ ఫార్మసీ కాలేజీలో గ్రాడ్యుయేషన్ డేను శనివారం ఘనంగా నిర్వహించారు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న బి ఫార్మసీ, ఫామ్ డితో పాటు ఎం ఫార్మసీ విద్యార్థిని విద్యార్థులకు జూనియర్ విద్యార్థులు బ్యాండ్ మేళాలతో స్వాగతం పలికి సభా వేదిక వద్దకు తీసుకువెళ్లారు. కాలేజీలో ఏర్పాటు చేసిన గ్రాడ్యుయేషన్ డేకి ముఖ్య అతిథిగా కాకతీయ విశ్వవిద్యాలయం నుండి డీన్ గద్దె సమ్మయ్య హాజరయ్యారు. కేఎల్ఆర్ ఫౌండర్ కీర్తిశేషులు కె లక్ష్మారెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం విద్యార్థులకు సర్టిఫికెట్లను విద్యార్థుల తల్లిదండ్రుల సమక్షంలో ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సమ్మయ్య మాట్లాడుతూ కీర్తిశేషులు లక్ష్మారెడ్డితో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఎంతో మంది విద్యార్థులను ఉన్నత విద్యార్థులుగా తీర్చిదిద్దిన ఘనతను కేఎల్ఆర్ కళాశాల దక్కించుకుందని అన్నారు. గ్రాడ్యుయేషన్ సాధించిన విద్యార్థులు అందరూ తాము పొందిన సర్టిఫికెట్లు ఎంతో విలువైనవని, వాటిని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని సూచించారు. ఆరోగ్య భారతదేశం కావాలంటే ఫార్మసిస్టుల చేతుల్లోనే ఉందని, డాక్టర్ తర్వాత ఎక్కువగా ఆధారపడేది ఫార్మసిస్టుల మీదనే అని, అందుకు ప్రతి ఒక్కరూ తమ వంతు ఆరోగ్య భారత్ కోసం కృషి చేయాలని సూచించారు. విద్యార్థులకు తన చేతుల మీదుగా సర్టిఫికెట్లు ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. కార్యక్రమానికి వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులను అభినందించారు. K L R institutions director Siddhartha Reddy, principal Purushothaman, హెచ్ఓడీలు అఖిల, నాగరాజులు పాల్గొన్నారు.
Anitha, Ashwiti, Ushasri, Bhuvana.
Thinking uh, so many, <clears throat> so many things, after getting uh, so many opportunities, after getting uh, so many hurdles also while.
And manufacturing unit and uh, regulatory affairs department. If you receive very good rank in G PAT, you can get a Master of Pharmacy course in um, reputed universities like NIPER, University Bombay, Banaras Hindu University, Jadavpur and Kakatiya University. Getting, getting admission in this prestigious uh, pharmacy college, I inspected several colleges. Among them, this is the one of the best pharmacy college.
And alumni members of this college are well settled in uh, drug control administration. I think it's four, three to four members settled. And some were settled in U S A, Australia, New Zealand, and Gulf countries. Some were established.